హలో అండి, ఇది మా బాబాయి పిన్ని వాళ్ళ మామిడి తోట. ఇది వేసి ఒక మూడు సంవత్సరాలు అవుతుంది. మంచి రెడ్ సాయిల్లో మంచి సారవంతమైన భూమి కాటానా ఇవి గుత్తులు గుత్తులుగా కాపు కాయటం జరిగింది. మా బాబాయ్ ఎప్పటి నుంచో చేను రారా అంటే వెళ్ళటం కుదరక వెళ్ళలేదు. నిన్న సాయంత్రం నేను నా వైఫ్ ఇద్దరం కలిసి ఆ చేను చూడటానికి వెళ్తే నిజంగా మేమైతే ఆశ్చర్యపోయాం. చూడండి, అసలు కాయలైతే మూడో సంవత్సరానికి అసలు ఆ విధంగా కాసినాయి అంటే బో విపరీతంగా అసలు విరగబడ కాసినాయి కాయలు మాత్రం. అయితే మా బాబాయ్ ఎటువంటి పురుగు మందులు కానీ బలం కట్టలు కానీ లేకుండా మన పశువుల ఎరువు, గొర్రెల ఎరువు, ఆర్గానిక్ ఫార్మింగ్ తోటి ఈ మామిడి తోట పెంచడం నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపించింది. అట్ట ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా ఇంత బాగా కాపు కాయిపోయొచ్చా అంటే నిజంగా మా బాబాయిని చూసి నేను ఆశ్చర్యపోయాను. మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక్క పురుగు మందు కానీ ఒక బలం కట్ట కానీ లేకుండా అచ్చం పశువుల ఎరువుతోటి ఆర్గానిక్ మందులతోటి ఈ పండించే తోట చూస్తే నిజంగా అసలు అద్భుతం అనిపించింది. ఏనా మా బాబాయ్ గారు అసలు ఆ చెట్టుకు పండిన కాయలు తింటుంటే ఫ్రెండ్స్ నిజంగా అమృతం అంటే అదేనేమో అనిపించింది నాకైతే. టెంప్ట్ అయిపోయి ఆ చెట్టుకు పండిన కాయ ఒకటి చూసి తింటంటే అబ్బా అసలు ఇదా మామిడికాయ అనిపించింది. అక్కడ చిలకలు కొట్టినాయి కానీ పండి రాలిన కాయలు ఒక బొచ్చెడు తెచ్చుకున్నాం మేము. చూడండి ఎంత బాగున్నాయో. నిజంగా ఇలాంటి ఆర్గానిక్ మామిడికాయలు తినాలంటే అదృష్టం అనిపించింది. మీకు ఎవరికైనా కావాలి అంటే మా బాబాయ్ గారి తోటలో అవైలబుల్గా ఉన్నాయి. చూడండి అసలు అబ్బా తింటంటే అసలు ఆ టేస్ట్ నిజంగా చెప్పలేము మాటల్లో. ఎంతైనా చెట్టు పండిన కాయలు తింటాం అదొక అదృష్టం కదా friends. Thank you friends, thank you.